20 సంవత్సరాల నుంచి ఉద్యోగాల కొరకై అప్పటి ఏపీ ఏటీకి మరియు హైకోర్టులో 5 కేసులు వేశామన్నారు. ఎల్ఎండి భూ నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించాలని తీర్పు వెలువరించిందన్నారు. ఈ విషయాన్ని అప్పటి కలెక్టర్ ఆర్వి కర్ణన్ మరియు ఎల్ఎండి ప్రాజెక్టు అధికారుల దృష్టికి తీసుకెళ్లి నెల రోజుల్లోపు సర్టిఫికెట్లను కూడా సమర్పించామన్నారు. కానీ అధికారులు భూ నిర్వాసితులకు వ్యతిరేకంగా హైకోర్టు వెళ్లారన్నారు. అధికారులు మాటి మాటికి 393 జాబితాలో మీ పేర్లు లేవంటున్నారని, 393లో 118 మంది ఎక్కడ ఉన్నారో తెలియదన్నారు. అందులో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యారని, కావున ప్రాజెక్టు అధికారులు మాపై దయ ఉంచి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించిన 1800 లష్కర్ ఉద్యోగాలలో 50% కోటా కింద ఎల్ఎండి భూ నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించాలని కోరారు.
ఎంత చేసినా కూడా ప్రాజెక్ట్ అధికారులు ఏంటంటే మమ్మల్ని కనకరిస్తలేరు. మాకేం జరిగిందంటే 2021 జూలై 1 రోజు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది సార్. మాకేంటంటే 144 మందికి వీళ్లకు 4 వారాల లోపల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి అప్పుడు హైకోర్టు వారు ఆర్డర్ ఇచ్చిండ్రు. దాని ప్రకారంగా ఏంటంటే అప్పుడున్న కలెక్టర్ గారు కర్ణన్ గారు మమ్మల్ని ఏంటంటే పిలిచి మీటింగ్ పెట్టి మీరు 4 వారాల లోపల సంబంధిత సర్టిఫికెట్లు అన్నీ తెచ్చుకొని సబ్మిట్ చేస్తే మీకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారు. దాని ప్రకారంగా మేము అందరం ఏంటంటే అన్ని సర్టిఫికెట్లు తీసి వారికి ఎస్సీ ఆఫీసు ఎల్ఎండి కాలనీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందో ఏమో, వాళ్ళు ఏంటంటే ఎల్ఎండి ప్రాజెక్ట్ అధికారులు మా మీద అప్పీల్కు వెళ్ళినారు. అప్పీల్ పెండింగ్లో ఉంది. అప్పీల్లో పెండింగ్ ఉన్నప్పుడు ఏమైంది కదంటే అప్పుడున్న ప్రభుత్వం మాకు ఈ లష్కర్ పోస్టులను విఆర్ఓలను తీసేసిన తర్వాత విఆర్ఓలను లష్కర్ పోస్టులో పెడతామంటే మేము మళ్ళీ హైకోర్టుకు పోయి వాళ్ళకి విఆర్ఓలకు ఇవ్వకుండా స్టే తీసుకురావడం జరిగింది.